హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు ప్రజెంటు సాధారణ పెన్షన్స్ రెండు వేల పదహారు, దివ్యాంగుల పెన్షన్ వచ్చి నాలుగు వేల పదహారు ఇస్తున్నారు కదా అండి. ఈ లబ్ధిదారులందరికీ కూడా ఎక్స్ట్రా ఇచ్చే పదహారు రూపాయలు ఈ కార్యదర్శులు అంటే పెన్షన్ ఎవరైతే పంపిణీ చేస్తున్నారో వారైతే ఇవ్వట్లేదని చెప్పేసి అని చాలా చోట్ల కంప్లైంట్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ జిల్లాకు సంబంధించి కూడా ఎక్స్ట్రా ఇచ్చే పదహారు రూపాయలు కూడా ఇవ్వట్లేదంటండి. పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునే వారికి ఇది చాలా ఇబ్బందికరంగా మారింది. ఇక కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ పంపిణీ చేసేవారు, వారు చాలా చోట్ల పదహారు రూపాయలు ఇవ్వట్లేదని కంప్లైంట్స్ అయితే ఇస్తున్నారు ప్రజలు. ఇలాగ ఎవరైనా సరే కార్యదర్శులు ఎక్స్ట్రా ఇచ్చే పదహారు రూపాయలు కనుక ఇవ్వకపోతే తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ కంప్లైంట్ ఇచ్చే అవకాశాలు అయితే మీకు అయితే ఉన్నాయండి. ఎవరైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్నారో లబ్ధిదారులు, వారు తప్పకుండా ఎక్స్ట్రా ఇచ్చే పదహారు రూపాయలు కూడా అడిగి తీసుకోండి. అంతేకాకుండా ఇంకొక అప్డేట్ కూడా వచ్చిందండి. తెలంగాణలో ఎవరైతే దివ్యాంగుల పెన్షన్స్ తీసుకుంటున్నారో వారు యూడిఐడి కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలండి. అంటే యూడిఐడి కార్డుకి ఆధార్ డీటెయిల్స్ లింక్ చేసుకోవాలి. కంపల్సరీగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఈ యూడిఐడి కార్డుకి ఈకేవైసీ ఎలా కంప్లీట్ చేసుకోవాలో, అంటే ఆధార్ లింక్ ఎలా చేసుకోవాలో మనము మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే పెట్టామండి చాలా క్లారిటీగా. ఈ వీడియో ఈ షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా మీరైతే చూసి అలాగే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మన మొబైల్లోనే చాలా ఈజీగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఫుల్ వీడియోలో పెట్టాను. ఆ వీడియో లింకు ఈ షార్ట్ వీడియో కింద ఇస్తున్నాను, తప్పకుండా అది కూడా ఓపెన్ చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. Thank you.